కవులు భావోద్వేగంతో రాస్తూ ఉంటారు. పూలే సమాధి మీద మొలిచిన విప్లవాత్మకమైన మొలక పువ్వు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని రాస్తారు. సైమన్ కమిషన్ అంబేద్కర్ అడగడానికి, రౌండ్ టేబుల్ సమావేశంలో అంబేద్కర్ కొట్లాడడానికి, రాజ్యాంగ పరిషత్తులో రిజర్వేషన్ రాయడానికి మూలం ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఎనభై మూడులో అడిగినటువంటి ప్రశ్ననే మూలం. మహాత్మా జ్యోతిరావు పూలే అనే మనిషి ఈ భారతదేశానికి పరిచయం కావడానికి చాలా సంవత్సరాలే పట్టింది. ఈ సమాజం తలకిందులు ఉన్న సమాజాన్ని సరిగ్గా అర్థం చేసుకొని ఈ సమాజం సరిగ్గా మారాలని కోరుకున్నవాడు. ఆ కోరిక వలన ఆయన భారతదేశం ఇట్లా మనం ఒకటి రెండు మూడు అని మాట్లాడవలసి వస్తే ఈ దేశాన్ని మార్చడం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు ఆయన మొదటి వరుసలోనే ఉంటాడు. ఎప్పుడైనా పాలకుల చరిత్రనే చరిత్రగా ప్రజల మీద రుద్దబడుతుంది. బ్రాహ్మణీయ చరిత్ర కనుక ఈ అగ్రకుల బ్రాహ్మణీయ చరిత్ర వాళ్ళు రాస్తారు చరిత్రని. వాళ్ళే ఎందుకు రాస్తారంటే వాళ్ళు మొదలు చదువుకున్నారు కనుక. వాళ్ళు మొదలు చదువుకోవటం మూలంగా చరిత్ర మొదలు రాస్తారు. చరిత్ర మొదలు రాస్తారు కనుక వాళ్ళ చరిత్ర రాస్తారు. నీ చరిత్ర, నా చరిత్ర, ఎల్లయ్య చరిత్ర, మల్లయ్య చరిత్ర ఎందుకు రాస్తారు? కనీసం మన మనుషుల వీరత్వం గురించి కూడా రాయలేకపోయారు ఈ దేశంలో. అందుకే మహాత్మా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పుడితే ఆయన తర్వాత పుట్టిన వాళ్ళు చరిత్రకెక్కారు. ఏమని చరిత్రకెక్కారంటే సంఘ సంస్కర్తలుగా చరిత్రకెక్కారు. సంఘ సంస్కర్తలు రాజా రామ్మోహన్ రాయ్ ఒక రకంగా అటు ఇటుగా సమకాలికుడే. రాజా రామ్మోహన్ రాయ్ బెంగాల్లో పుట్టడం మూలంగా, బ్రాహ్మణుడు కావటం మూలంగా భారతదేశంలో సంఘ సంస్కరణ ఉద్యమం అని అంటే రాజా రామ్మోహన్ రాయ్ అని చెప్తారు. మరి మహాత్మా జ్యోతిరావు పూలే ఎక్కడ వెళ్ళాడు? తెలుగు సమాజానికి వచ్చేసరికి సంఘ సంస్కరణ అంటే వీరేశలింగం అని చెప్తారు. వీరేశలింగం పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పుట్టాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో వీరేశలింగం పుట్టాడు. అప్పటికే మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్ పెట్టాడు. ఇక్కడ అమ్మాయిల కోసం స్కూల్ పెట్టాడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో. ఆ సంవత్సరంలో ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే కడగొట్టు బిడ్డల కోసం అక్షరాలు నేర్పించడానికి ప్రయత్నం చేశాడు. మరి అట్లాంటి చరిత్ర నిర్మాణం చేసిన వ్యక్తి చరిత్ర కాకుండా పోయాడు. కారణం ఏమిటంటే ఆనాటి పాలక వర్గానికి, ఆనాటి సంప్రదాయ వర్గానికి వ్యతిరేకంగా విప్లవం చేశాడు గనక ఆ విప్లవం చేసిన ఆ మనిషిని చరిత్రలోకి రాకుండా ఎక్కడనో తొక్కివేశారు. అయితే తర్వాతి కాలంలో చాలా పరిణామం జరిగాక డాక్టర్ అంబేద్కర్ అదే రాష్ట్రంలో పుట్టడం యాదృచ్ఛికం వలన అప్పుడు అంబేద్కరు తను అధ్యయనం చేస్తున్న క్రమంలో, ఈ దేశాన్ని అధ్యయనం చేస్తున్న క్రమంలో ఎవరున్నారు నాకన్నా ముందు నాలాగా ఆలోచించిన వాళ్ళని ఆయన చరిత్రను మొదలు పెడితే అప్పుడు ఎప్పుడో క్రీస్తు పూర్వంలో బుద్ధుడు దొరికాడు, మధ్య యుగాల్లో కబీర్ దొరికాడు, ఆధునిక యుగంలో మహాత్మా జ్యోతిరావు పూలే దొరికాడు. ఈ ముగ్గురిని తన గురువులుగా ప్రకటించుకున్నాడు అంబేద్కర్. మహాత్మా జ్యోతిరావు పూలే తనలాగే తనకు కావలసిన ఒక ఆలోచన విధానాన్ని అదే మహారాష్ట్రలో రూపొందించి ఆలోచించి పుస్తకాలు రాసి చనిపోయాడు. ఆయన చనిపోయిన సంవత్సరం అంబేద్కర్ పుట్టాడు. పద్దెనిమిది వందల తొంభైలో మహాత్మా జ్యోతిరావు పూలే మరణించాడు. ఆయన మరణించిన ఆ కాలమే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో అంబేద్కర్ పుట్టాడు. కవులు భావోద్వేగంతో రాస్తూ ఉంటారు, పూలే సమాధి మీద మొలిచిన విప్లవాత్మకమైన మొలక పువ్వు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని రాస్తారు. అట్లా ఆయన సమాధి మీద మొలిచినటువంటి వాడు సమాధిని తవ్వి చూస్తే ఈ దేశాన్ని, ఈ దేశంలో విప్లవం కావాలని కోరుకున్న పూలే కనిపించాడు. అట్లా ఆయన చరిత్ర అంబేద్కర్ తడవటం మూలంగా బయటకు వచ్చింది, లేకపోతే వచ్చేది కాదు. ఇంటి పక్కల్లోనే ఒక చర్చిలో ఉన్న ఒక టీచర్ ఈ పిల్లవాడిలో ఉండే చురుకుదనాన్ని గ్రహించి ఇంగ్లీష్ చెప్పడం మొదలుపెట్టింది. అట్లా ఇంగ్లీష్ నేర్చుకున్నాడు ఆ టీచర్ ద్వారా. స్కూల్కు వెళ్లకుండా ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. ఇంగ్లీష్ నేర్చుకొని ప్రపంచాన్ని చదివాడు. ఈ ప్రపంచాన్ని చదివిన తర్వాత భారతదేశంలో ఉన్న వర్ణ వ్యవస్థ ఎందుకు మనుషుల మధ్య అసమానతలు ఉన్నాయో ఆయన అధ్యయనం చేసి ఆయన రాసిన మొట్టమొదటి పుస్తకం గులాంగిరి అనే పుస్తకం రాశాడు. ఈ గులాంగిరి అనే పుస్తకమే తర్వాతి కాలంలో అంబేద్కర్కి ఒక సిద్ధాంత గ్రంథంలాగా పనిచేసింది. ఆ గులాంగిరి పుస్తకాన్ని కొత్తగా విజిట్ చేశాడు, భారతదేశాన్ని కొత్తగా దర్శించాడు ఆయన. అప్పటి వరకు ఎవరు అట్లా రాయలే. ఏం రాశాడు గులాంగిరి? ఎవరు ఎవరికి గులాంగిరి చేస్తున్నారు అంటే ఈ దేశంలోకి ఆర్యులు ఎట్లా వచ్చారు, ఈ దేశంలోకి బ్రాహ్మణులు ఎట్లా వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి మూలవాసులని ద్రావిడులని ఎట్లా బానిసలుగా చేసుకున్నారు, ఏ విధంగా గులాంగిరి చేయించుకుంటున్నారో మొత్తం చరిత్రనంతా తొవ్వి తీసి రాశాడు. ఆయన సామాజిక విప్లవం చదువుతో మొదలైంది. మొట్టమొదలు చదువుతూనే మొదలైంది. భారతదేశంలో చదువు ఎంత విలువైందో, అఫ్కోర్స్ ఈ దేశంలో విప్లవం జరగాలి, పోరాటం జరగాలి, వర్గ పోరాటం జరగాలి, భూమి ముక్తి కావాలి, సంపద అందరికీ సమానంగా రావాలి, ఇదంతా బానే ఉంది. కానీ అసలు మొదలు ఏమిటంటే ఈ దేశంలో మనుషులకి ఇంత తెలివి కావాలి. తెలివి కావాలంటే చదువు కావాలి. ఈ చదువు ఎక్కడి నుంచి వస్తుంది అంటే అది అక్కడ మొదలైంది ఆయన పోరాటం.
ఆ పోరాటం మొదలుపెట్టి భార్యకు చదువు నేర్పించాడు. చదువు నేర్పించిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది, ఈ చదువు నీ ఒక్కదానికే నేర్పిస్తే ఎట్లా, అందరికీ రావాలి కదా చదువు, నీలాంటి స్త్రీలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు రావాలి కదా అనుకొని స్కూల్ పెట్టాడు పద్దెనిమిది నలభై ఎనిమిదిలో. ఆ స్కూలు పెట్టినప్పుడు అమ్మాయిల కోసం స్కూలు పెడితే ఎంత సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చిందంటే మొత్తం ఊరు ఊరంతా తన మీద దాడి చేసింది. చదువు కోసం, విజ్ఞానం కోసం, మార్పు కోసం తల్లిదండ్రుల్ని, కుటుంబాన్ని, ఆస్తిని, భూమిని అన్ని వదిలేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినటువంటి సాంఘిక మొట్టమొదటి సాంఘిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఒక ముస్లిం, తన మిత్రుడైన ఒక ముస్లిం, సావిత్రిబాయి పూలే మిత్రురాలైనటువంటి ఒక ముస్లిం స్కూలు జాగా ఇస్తే వాళ్ళ ఇంట్లో వెళ్ళి స్కూలు పెట్టారు. ఏడు మందితో స్కూలు మొదలైంది. ఏడు మందితో మొదలైన ఆ పాఠశాల ఇవాళ భారతదేశంలో స్త్రీలు అనేక రంగాల్లో వెళ్ళడానికి ప్రధాన కారణం ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రారంభించిన పాఠశాల. అందులో మొట్టమొదటి టీచర్ సావిత్రిబాయి పూలే. ఈ దేశంలో మొదటి టీచర్ సావిత్రిబాయి పూలే. ఆమె బర్త్డే నిజానికి టీచర్స్ డే కావాలి. మనం వింటాం కథలు చెప్తే, మన నానమ్మలు అమ్మమ్మలు కథలు చెప్తూ ఉన్నప్పుడు ఏం చెప్తారు? అనగనగా రాజు అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళిన తర్వాత ఆయన వేటాడాడు. వేటాడి ఆయనకు దప్పికయింది, దూపయింది. అక్కడ నీటి కొలను ఉంటే ఆ కొలంలో నీళ్లు తాగడానికి వచ్చాడు. అప్పుడే ఆ నీటి కొలంలో ఒక అందమైన అమ్మాయి స్నానం చేస్తున్నది. ఆ అమ్మాయిని చూశాడు, ప్రేమించాడు. లేదా అమ్మాయి స్నానం చేస్తుంటే అప్పుడే ఒక పులి వచ్చింది. ఆ పులి వచ్చేటప్పటికే ఈ రాజు వెళ్ళాడు. ఆ రాజు ఆ పులి మీద పోరాటం చేసి ఈ అమ్మాయిని రక్షించాడు. అప్పుడు ఈ అమ్మాయి ఇతన్ని ప్రేమించింది. ఇట్లా మన కథలు చెప్తారు చిన్నప్పుడు. ఎప్పుడైనా మనకు ఒక ప్రశ్న వచ్చి ఉండాలి, ఈ అనగనగా రాజు అడవికి ఎందుకు వెళ్తాడు? వీనికి ఇంకేం పని ఉండదా, అడవికే వెళ్తాడు వీడెప్పుడు? అనగనగా అని ఇది ఎందుకు మొదలవుతుంది అని ఒక ఆలోచన మహాత్మా జ్యోతిరావు పూలేకి వచ్చింది. ఈ ఆలోచన మనకు రాలేదు కానీ ఆయనకు వచ్చింది. ఆయనకు వచ్చి ఏం చేశాడు, వీడు అడవికే ఎందుకు వెళ్తాడు అని ఆలోచన చేసి అప్పుడు అడవిలో మనుషులు ఉంటారు, అడవిలో సంపద ఉంటుంది, అడవిలో రాజ్యం ఉంటుంది, ఆ రాజ్యానికి రాజులు ఉంటారు. వీడు మైదానంలో ఉంటాడు కదా రాజు, మైదానంలో ఉన్న రాజు అడవికి వెళ్తాడు. ఈ మైదానంలో ఉన్న రాజు ఏం చేస్తాడు, అడవిలో ఉన్న రాజ్యాన్ని వశం చేసుకోవడానికి, ఓడించడానికి అడవికి వెళ్తాడు. అందుకే ఆయన మహాత్మా జ్యోతిరావు పూలే ఈ అడవికి వెళ్ళినటువంటి అనగనగా ఈ రాజు అక్కడ ఉన్న రాజ్యాలను స్వాధీనం చేసుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఈ రాజుతో పాటు ఎవరు వెళ్ళారు? బ్రాహ్మణులు వెళ్ళారు.
రాజు యుద్ధం కోసం పోతే రాజుతో పాటు బ్రాహ్మణులు వెళ్తారు కదా. అప్పుడు రాజుతో పాటు బ్రాహ్మణులు వెళ్ళారు. ఈ బ్రాహ్మణులు వెళ్ళి అడవిలో ఉన్న రాజులు ఎవరు? ఆదివాసులు. ఆదివాసులు అంటే ఎవరు? మనం మూలవాసులు. మన తాతలు ముత్తాతలు, వాడు ముత్తాత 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 వెయ్యి ఏండ్ల కిందట, రెండు వేల ఏండ్ల కిందట, మూడు వేల ఏండ్ల కిందట మన వల్ల అడవిలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళమే మైదానంలోకి వచ్చాం. కనుక ఆ విధంగా అడవిలో ఉన్న రాజుల మీద ఈ మైదానం నుంచి వెళ్ళినటువంటి వాడు రాముడు అడవికే వెళ్ళాడు, అర్జునుడు అడవికే వెళ్ళాడు, పంచపాండవులు అడవికే వెళ్ళారు, దుష్యంతుడు అడవికే వెళ్ళాడు. ఈ అందరూ అడవికే వెళ్ళారు కదా. ఈ అడవికి వెళ్ళినప్పుడు వీళ్ళతో పాటు మరి అడవిలో వెళ్తే వాళ్ళు ఊరుకుంటారా? నువ్వు ఎందుకు వచ్చావు నా రాజ్యంలోకి అని అడుగుతాడు అవతల ఉన్న రాజు. ఎందుకు వచ్చావు అని అడగటంతో యుద్ధం మొదలవుతుంది. వాళ్ళకి వీళ్ళకి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఈ పక్కన ఉన్న బ్రాహ్మణుడు మైదాన ప్రాంతం నుంచి వెళ్ళిన వాడిని రాముని చేశాడు, అర్జున్ని చేశాడు. ఆ అడవిలో ఉన్నటువంటి మన రాజులని రావణాసురుడు రాక్షసుని చేశాడు, నరకాసురుని చేశారు, బకాసురుని చేశారు, రకరకాల రూపంలో బలిచక్రవర్తిని చేశారు. అడవిలో ఉన్న మన రాజులని మూలవాసులందరినీ రాక్షసులుగా ముద్ర వేసి వీళ్ళనేమో దేవుళ్ళుగా చేసి పుస్తకాలు రాశారు. రామాయణం వచ్చింది, భారతం వచ్చింది, భాగవతం వచ్చింది, కావ్యాలు వచ్చాయి. ఈ విషయాన్ని భారతదేశంలో మొట్టమొదలు గులాంగిరి పుస్తకంలో రాసిన చరిత్రకారుడు, సాంఘిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఇట్లా దర్శించాడు దేశాన్ని ఆయన. ఎవడు దర్శించలే అప్పటి వరకు. కొత్త కోణంలో దర్శించాడు. ఓహో, అంటే రాక్షసులు అనే వాళ్ళు ఉంటారా ఎక్కడన్నా? ఒక సైంటిఫిక్ ఆలోచించాడు. రాక్షసులు అనే వాళ్ళు ప్రపంచ చరిత్రలో ఎక్కడ లేరు, సైన్స్కు అందలేదు వాళ్ళు. మరి అందని వాళ్ళు ఎవడు సృష్టించాడు అంటే ఇక్కడ ఉన్న బ్రాహ్మణులు సృష్టించారు కావ్యాలు రాసి. ఈ రాక్షసులు అయిన వాళ్ళందరూ ఈ భారతదేశ మూలవాసులు. వీళ్ళ మీద యుద్ధం చేసిన వాళ్ళందరూ ఆర్యులు, బయట నుంచి వచ్చినటువంటి ఆర్యులు, వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు మనల్ని బానిసలుగా చేసుకుని గులాంగిరి చేయించుకుంటున్నారు. ఇది పూలే చెప్పిన విషయం. అందుకే దీని నుంచి బయటపడాలి. దీని నుంచి బయటపడాలంటే ఈ దేశంలో ఉన్న ప్రజలకి చదువు కావాలన్నాడు మహాత్మా జ్యోతిరావు పూలే. విద్య చాలా ప్రధానం. విద్య ఉంటే ఏమొస్తుంది? తెలివి వస్తుంది. తెలివి వస్తే ఏమొస్తుంది? చైతన్యం వస్తుంది. చైతన్యం వస్తే ఏమొస్తుంది? రాజ్యాధికారం వస్తుంది, సంపద వస్తుంది. ఈ అన్నిటికీ కారణం అంటే ఇవన్నీ రాకపోవడానికి, రాజ్యాధికారం రాకపోవడానికి, తెలివి రాకపోవడానికి, చైతన్యం రాకపోవడానికి కారణం ఏమిటి? విద్య లేకపోవటమే అన్నాడు పూలే. అందుకే ఆయన విద్య మీద కాన్సన్ట్రేట్ చేశాడు.
అంబేద్కర్ పుట్టి పెరిగి పెద్ద అయిన తర్వాత పరిశోధన చేస్తున్నప్పుడు అప్పుడు పూలే ఈ గులాంగిరి పుస్తకం దొరికాక సరిగ్గా ఇప్పుడు అంబేద్కర్ ఈ దేశాన్ని ఎట్లా చూడాలనో ఆయనకు అర్థమైంది. అర్థమై ఆధునిక కాలంలో నా గురువు మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పుకున్నాడు. మరి పూలే విద్య గురించి పద్దెనిమిది వందల ఎనభై మూడులో హంటర్ కమిషన్ అని బ్రిటిష్ వాళ్ళ ఓ కమిషన్ వచ్చింది. ఆ కమిషన్ దగ్గరికి వెళ్ళాడు, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాడు, ఓ పేపర్ మీద రాసి వినతి పత్రం ఇచ్చాడు. ఏమన్నాడంటే అందులో అసలు ఎంత లోతుగా గొప్పగా ఆలోచించాడంటే ఆశ్చర్యం అనిపిస్తుంది మనకి. ఆనాడు బ్రిటిష్ గవర్నమెంట్ విద్యారంగం మీద లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నది. ఈయన వెళ్ళి మీరు విద్యారంగం మీద లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నారు గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ ఖర్చు పెట్టే డబ్బు ఎవరిది? ప్రజలది. ఇప్పుడు మోడీ ఖర్చు పెట్టే డబ్బు, రేవంత్ రెడ్డి ఖర్చు పెట్టే డబ్బు, మొన్నటి కేసీఆర్ ఖర్చు పెట్టే డబ్బు ఎవరిది డబ్బు? మనదే డబ్బు. ఇప్పుడు మాకిచ్చే జీతాలైనా, లేదా రైతు బంధు అయినా, పెన్షన్లైనా, సెక్రటరేట్ కట్టుకోవడమైనా, వాళ్ళు విలాసంగా బతకడమైనా, ఎంపీలకి ఎమ్మెల్యేలకి జీతాలైనా ఎక్కడ మీ డబ్బులు? మీ డబ్బులే. మీరు పన్ను కడతారు, రకరకాల పన్నులు కడతారు, వస్తువులు ఉత్పత్తి చేస్తారు, పంట పండిస్తారు, పంట నమ్ముతారు, డబ్బు వస్తుంది, అది ప్రభుత్వం డబ్బుగా మారిపోతుంది. ఆ డబ్బు తిరిగి మనకి మనకి ఇస్తారు. అందుకే అప్పుడు పూలే ఏమన్నా అంటే, ఈ డబ్బంతా ఎవరిది? మీరు విద్యారంగం మీద ఖర్చు పెడుతున్న లక్ష రూపాయలు ప్రజల డబ్బు కదా. మరి ప్రజలంటే ఎవరండి? రైతులు, కార్మికులు, కూలీలు, వృత్తిదారులు. ఈ వృత్తిదారులందరూ కోట్లాది మంది ప్రజలు పన్నులు కడితే డబ్బు వస్తే ఆ డబ్బును మీరు విద్యారంగం మీద ఖర్చు పెడితే, మరి మీ పాఠశాలలో, మీ కాలేజీలో, మీ యూనివర్సిటీలో ఒక మాల, ఒక మాదిగ, ఒక కుమ్మరి, ఒక కమ్మరి, ఒక యాదవ్, ఒక ముదిరాజు, ఒక గౌండ్ల ఎవడైనా చదువుకుంటున్నారా మీరు పెట్టే పాఠశాలలో? లేరు, వీళ్ళెవరు లేరు. డబ్బేమో వాళ్ళది, చదువుకుంటున్న వాళ్ళు బ్రాహ్మణులు. వాళ్ళ డబ్బుతో బ్రాహ్మణులు చదువుకుంటే మరి ఈ ప్రజలకు ఏం లాభం వచ్చినట్లని అడిగాడు. హంటర్ కమిషన్, హంటర్ అనే ఒక బ్రిటిష్ అధికారి పేరు మీద కమిషన్ వస్తే అడిగాడు. అడిగితే అప్పుడు ప్రభుత్వం అది ఆలోచనలో పడింది, అరే ఇంత అన్యాయమా? నిజమే కదా, భారతదేశంలో ఈ కోట్లాది మంది ప్రజలకి గుడిలోకి బడిలోకి వచ్చే అవకాశం లేదు. సరే గుడి అంటే వదిలిపెట్టండి, గుడి వాళ్ళ ఆధీనంలో ఉన్నది, బడి అయితే ప్రభుత్వం అందే కదా, ప్రభుత్వం బడిలోకి ఈ ప్రజల్ని ఎందుకు రానివ్వట్లేదనే ఆలోచనలో పడి, సరే తర్వాత కొన్నాళ్ళకి పూలే చనిపోయాడు. పూలే చనిపోయిన తర్వాత ప్రభుత్వం సాహసించలేదు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న బ్రాహ్మణులు వ్యతిరేకిస్తారేమో, మనం చట్టం చేస్తే వ్యతిరేకిస్తారేమో భయపడింది. చట్టం చేసింది కానీ అమలు చేయలేకపోయింది. తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ఇరవై ఏడు సైమన్ కమిషన్ వచ్చింది. ఇరవై ఏడులో సైమన్ కమిషన్ వచ్చినప్పుడు అంబేద్కర్ మళ్ళీ అదే అడిగాడు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో నా గురువు పూలే అడిగాడు, మీరు అమలు చేయలేదు. ఆ తర్వాత మళ్ళీ ఒక యాభై ఏళ్ళకి నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఇప్పుడైనా మమ్మల్ని బడిలోకి రాణిస్తారా లేదా, చట్టం చేస్తారా లేదా అని ఆనాడు సైమన్ కమిషన్ అంబేద్కర్ అడిగాడు. సైమన్ కమిషన్ అంబేద్కర్ అడగడానికి, రౌండ్ టేబుల్ సమావేశంలో అంబేద్కర్ కొట్లాడడానికి, రాజ్యాంగ పరిషత్తులో రిజర్వేషన్ రాయడానికి మూలం ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఎనభై మూడులో అడిగినటువంటి ప్రశ్ననే మూలం. సో ఇంత చరిత్ర క్రమం నడిచింది మరి. ఆయన విద్య మీద అంత కాన్సన్ట్రేట్ చేశాడు మిత్రులారా. అందుకోసమే జ్యోతిరావు పూలే, జ్యోతి అంటే వెలుగు, ఈ దేశానికి వెలుగునివ్వడం కోసం తను కరిగిపోతూ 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 జీవితాన్ని అంతా అర్పించాడు.